ఢిల్లీలో వరదలతో జనం అష్టకష్టాలు పడుతున్నారు. మునాగ్ బ్యారేజ్ కాలువ తెగిపోవడంతో బవానా మొత్తం నీట మునిగింది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. యూపీలో కూడా వరదల బీభత్సం కొనసాగుతోంది. రాష్ట్రంలో పిడుగులతో ఒకే రోజు ముప్పై ఎనిమిది మంది చనిపోయారు.
నిన్న మొన్నటి వరకు నీటి కోసం తలడిల్లిన ఢిల్లీలో ఇప్పుడు ఎక్కడ చూసినా వరద కనిపిస్తోంది. తాజాగా హర్యానా నుంచి వచ్చే మునాగ్ బ్యారేజ్ కాలువ తెగిపోవడంతో బవానా ప్రాంతంలోని జనావాసాల్లోకి నీళ్లు వచ్చేశాయి. ఇళ్లలోకి హఠాత్తుగా నీళ్లు రావడంతో జనాలు ఆందోళనకు గురయ్యారు. ఢిల్లీ శివార్లలోని బవానా ప్రాంతం పూర్తిగా నీట మునిగింది. ఢిల్లీలోని రోడ్లన్నీ నదుల్లో మారడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇళ్లలోకి వరద నీరు చేరింది. ప్రజలు ఎటు వెళ్లాలో తెలియక నానా తంటాలు పడ్డారు. మోకాళ్ల లోతు వరకు వరద నీరు రావడంతో ప్రజలు చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. బవానాలో ఢిల్లీ మంత్రులు అతిషి, సౌరభ్ భరద్వాజ్ పర్యటించారు. మునాగ్ బ్యారేజ్ కాలువ తెగిపోవడంతో ఉత్తర ఢిల్లీలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. కాలువ గండి పూడ్చడానికి వెంటనే మరమ్మతులు చేపట్టినట్లు మంత్రి అతిషి వెల్లడించారు. హర్యానా ప్రభుత్వంతో కలిసి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నామని, మునాగ్ బ్యారేజీ కాలువ తెగిపోవడంపై దర్యాప్తు చేస్తామని తెలిపారు అతిషి. ఇటు ఢిల్లీ పొరుగున ఉన్న ఉత్తరప్రదేశ్లో వరదల తీవ్రత తగ్గలేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో వరుసగా రెండో రోజు C M Yogi Adityanath aerial survey నిర్వహించారు. వేలాది మందిని రిలీఫ్ క్యాంపులకు తరలించారు. క్యాంపుల్లో ఉన్న వాళ్లకు సీఎం యోగి సహాయక సామగ్రిని అందించారు. యూపీలోని బలరాంపూర్ జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్లన్నీ నీట మునిగాయి. గ్రామాలన్నీ నదుల్ని తలపిస్తున్నాయి. గోరఖ్పూర్లో కూడా వీధులన్నీ జలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల్ని పడవల్లో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో పిడుగులు పడి ఒక్కరోజే ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. ప్రతాప్గఢ్ జిల్లాలో పదకొండు మంది, సుల్తాన్పూర్లో ఏడుగురు, చందౌలీలో ఆరుగురు చనిపోయారు. మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది.